మీరు ఈ కాపీ కేటగాళ్ళు కొద్దిగా శాంతిస్తే నేను ఇంకొక ఎవరో ఇంకొక కాటికి కాళ్ళు చాపుకొనున్న ఇంకొక మతోన్మాదం గాని పరిచయం చేస్తాను. ఈడి పేరు mathonmadam pai ramabanam గాడు అండి. ఈ రామబాణం పక్కన పెడతాం, ఈ పేరు మతోన్మాదం గాడు. ఈ మతోన్మాదం గాడు ఏం చేసాడో ఒకసారి జాగ్రత్తగా వినండి. ఈడేంటండి ఏడి ఇదేనా? ఇది పెట్టలేదు నేను, ఒకసారి చెప్తాను. ఇదే ఇదే ఒకసారి కాపీ. ఓకే, ఇది వినండి గ్యారంటీగా. ఈ ఎక్కడుంది పెట్టినా ఇందులోనే పెడదాం.
You know what makes my
okay, ఇదే పని ఉండి
అయినా కానీ ఆర్ఎస్ఎస్ చేసింది ఉందండి. నిజమైన స్వాతంత్ర పోరాటం అంటే జవహర్లాల్ nehru గారు చేసింది ఇక్కడ కనపడుతుంది కదా. ఎందుకు ఆయన చేతిలో ఏదో ఉంది, ఏంటది? ఓ ఏదో
ఉండు. ఇటు కొద్దిగా ఫాస్ట్గా మాట్లాడతారు కనుక ఈయన ఏం చేస్తారంటే నేను నార్మల్ నుంచి తీసి 1.5 పెడతాను, 1.2 పెడతాను.
అంటే పాత సినిమాల్లో రాజుబాబు ఉంటాడు కదా, అట్లా మాట్లాడతాడు ఇతను.
అవును, ఆడే ఈడు ఈడు పెద్ద వరస్ట్ రోతగాడండి ఈడు. వినండి ఒకసారి.
స్టీలు బకెట్లా ఉందే. పూర్వకాలం గ్రామాల్లో టాయిలెట్ ఉండేవి కాదు. పొద్దునే ప్రతి ఒక్కడు సెంబట్టుకుని ఊరి చివరికి వెళ్ళేవారు.
ఇప్పుడు ఇది పెట్టాను కదా, ఇది పెట్టే ముందు నేను చూపిస్తాను. ఈ బోకు బత్త ఇక్కడ పెట్టింది. ఇటు వరస్ట్ ఫెలో అండి. ఉన్న సనాతన ధర్మం మొత్తంలోకెల్లా ఎవడైనా ఒక నీచు నికృష్టుగాడు ఎవడైనా ఉన్నాడంటే ఆడి మతోన్మాదం గాడు అనమాట. వీడికి లాస్ట్ టైం ఒకసారి మనం ఎవరో ఇవి ఉంటాయి కదా ఫ్లైట్, అదేంటండి అది మన విమాన శాస్త్రం గురించి ఇచ్చాం గుర్తుందా మనకి?
అవును.
అప్పుడు కణాదుడు,
ఆ కణాదుడు ఏదో చెప్పాడని చెప్పని వీడు అన్న దాని మీద మనం చేసాం.
కణాదుడు ఇచ్చాం కదా, అప్పటి నుంచి సౌండ్ లేదనమాట ఈడు. దానికి అసలు సౌండ్ లేడు. ఇప్పుడు చూడండి, nehru అంట ఈవిడి వెళ్తా ఉంటే విదేశీ ఈవెంట్ వస్తే అప్పట్లో బాత్రూమ్, వినండి ఒకసారి వెనక్కి ఒకసారి పెడతాను.
ఓహో! ఇప్పుడు ఏమిటి ఆవిడ టాయిలెట్కి వెళ్తుంటే ఇతను చెంబట్టుకున్నాడా nehru? అదా బాబు ఇతని ఇంటర్ప్రిటేషన్ చాలా బాగుంది.
nehru కుంభ. అదే ఈడేనండి. ఈడు ఎంత నీచ్ కమ్యూనిటీ. ఇప్పుడు రైల్వే స్టేషన్ దగ్గర కొంతమంది ఉంటారు కదండి, ముష్టి కుష్టోళ్ళు, రెడీగా రేపో మాపో పోతాను ఆ టైప్ మనిషి అనమాట ఈడు.
హ్మ్.
అయినా సరే వీడికి ఎంత ఎంత వైరమో, ఎంత ఉక్రోషం, ఏమంటారు ఉక్రోషం చూడండి వీళ్ళ మీద అంటే. జాగ్రత్త.
బుర్రలేదండి ఇతనికి. ఇతను పాపం వయసు వచ్చింది కానీ డిమెన్షియా అనుకుంటా. డిమెన్షియాలో లేదా ముందు నుంచి ఈ టైపు. మనం మీకు గుర్తుంది అప్పుడు అన్నాం ఒకసారి, ఇతను బూతు బాణం బుర్రలేని బాణం అని.
అవును. అది కరెక్ట్. వీడికేదో పేరు పెట్టానండి, మర్చిపోయాను.
క్లియర్ గా తెలిసిపోతుంది కదా ఈ ఫోటో చూపించి ఇలాంటి కథలు చెప్తుంటే. చూడండి మీరు చిన్నపిల్లలకి ఒక 3 ఏళ్ల వయసు పిల్లలకి ఒక ఫోటో చూపించారు అనుకోండి, ఇంక్ బ్లాట్ టెస్ట్ అని వేస్తారు కూడా సైకాలజీలో. మీరు చూపిస్తారు అన్నమాట. చూపిస్తే అందులో ఏముండదు, అందులో ఏం లేకపోయినా వీళ్ళ మనసులో ఏముందో వాళ్ళు చెప్తారు.
కరెక్ట్. ఎగ్జాక్ట్లీ.
ఇది కూడా అంతే. బేసిక్ గా ఈ బుర్రలేని ఈ రాజుబాబు ఎవడవుతున్నాడో దిక్కుమాలినోడు, వీడేంటంటే వీడి ఫోటో చూపించి అయితే కథ చెప్తున్నాడు, అది వీడి మైండ్ లో ఉన్న ఒపీనియన్స్ అవన్నీ, మైండ్ లో ఉన్న భావాలు ఇవన్నీ.
ఆ! ఇది మీకు కరెక్ట్.
సెల్ఫ్ రిఫ్లెక్షన్ అది అర్థం అనమాట వాడికి.
ఈడి మైండ్ అంతా కూడా ఈడి మైండ్ అంతా కూడా పెంట అనమాట. ఇప్పుడు మనకి గోబర్ అంటాం కదా కొంతమంది. ఇప్పుడు బొక్కల డాక్టర్ మైండ్‌లోని బుర్రలోనంతా పేడుంటే, ఈడి మెంట్లో అశుద్ధ, ఈడి బుర్రలో అశుద్ధం ఉంటదనమాట ఈడు. ఈడు పెంట వెధవ ఈడు. ఒక వరస్ట్ ఫెలో. మొత్తం ఈ కమ్యూనిటీ మొత్తానికి నికృష్టుడనమాట ఈడు. చూడండి ఎలా చెప్తున్నాడు nehru గారి మీద. ఒకసారి ఇది వింటూ ఉండండి, ఎంతో ఉండదు.
మీకు ఫుల్ స్క్రీన్ చేశాను కదా! కనిపిస్తుంది కదా మీకు అది?
యాహ్! ఫుల్ స్క్రీన్ అవసరమా?
నేనది.
చిన్నది చేసేయండి అంటే.
నేను అది చేయను. వాడిది చేయను. ఇది ఓన్లీ ఫోటోనే.
అచ్చా! అచ్చా! ఓకే.
వాయిస్ పక్క నుంచి వస్తుంది. యాహ్!
ఓకే.
ఆయన చేతిలో ఏదో ఉంది, ఏంటది? ఓ ఏదో స్టీలు బకెట్లా ఉందే. పూర్వకాలం గ్రామాల్లో టాయిలెట్ ఉండేవి కాదు. పొద్దునే ప్రతి ఒక్కడు చెంబు పట్టుకుని ఊరి చివరికి వెళ్ళేవారు. ఎప్పుడో కాదు, ఒక 20 ఏళ్ల క్రితం వరకు కూడా అటువంటిది భారతదేశంలో నడిచింది. అంటే ఒక 80 ఏళ్ల క్రితం పెద్ద పెద్ద గొప్ప గొప్ప వాళ్ళకు కూడా అదే పరిస్థితి అని ఈ ఫోటో అర్థమవుతుంది. ఆ రోజుల్లో ఎవరింటికైనా కొత్త అల్లుడు వస్తే ఊరికి కొత్త కాబట్టి, గొప్ప కాబట్టి ఆయన చెంబు పట్టుకుని వెళ్ళలేడు కాబట్టి వెనకాల ఒక కుర్రాడు ఆ చెంబు పట్టుకుని వెళ్తూ ఉండేవాడు.
ఎనకాల కుర్రోడు చెంబుట్టుకొని వెళ్తూ ఉండేవాడంట. ఆ కుర్రోడు nehru గారంట.
ఆ కుర్రోడు ఈ మతోన్మాదంపై భూత బాణం చిన్నప్పుడు ఆ పని చేసేవాడు బేసిక్‌గా.
ఈడి పనేంటంటే ఈడు అంతే.
అందుకే పనికొచ్చేవాడు చిన్నప్పటి నుంచిను.
ఈ ఈ ఈ బాణంగాడు ఏం చేస్తుంటాడంటే తట్ట పట్టుకొని ఈళ్ళ ఎనకాల ఎళ్తుంటారు కదా! nehru గారు, రాహుల్ గాంధీ లేకపోతే మన ఈ ఈళ్ళ ఎనకాల తట్ట పట్టుకొని బయలుదేరుతా ఉంటాడు. ఆ! అది. ఎళ్ళిపోయి అవన్నీ ఏరేసుకొని గంపలేసుకొని వస్తుంటాడనమాట. ఆడే ఈడు.
ఎందుకంటే వీడు చిన్నప్పటి నుంచి అదే పని చేసాడు కాబట్టి, వీడు అందుకే పనికొచ్చాడు కాబట్టి, ప్రపంచం అంతా అంతే అనుకుంటున్నాడు వీడు.
అవును. కరెక్ట్. ఈడి మైండ్‌లో ఉన్నదే చెప్తున్నాడు వినండి ఒకసారి.
ఆ దృశ్యం చూసిన వాళ్ళు ఓహో ఎవరింటికో కొత్త అల్లుడు వచ్చాడన్నమాట అనుకునేవారు. అంటే ఆ రోజుల్లో తెల్లతోలు దొరసానులకు nehru గారు ఆ సర్వీస్ అందించేవారు అన్నమాట. అబ్బో ఏమి గొప్ప స్వాతంత్ర పోరాటమో. మిస్టర్ రమణమూర్తి ఆర్ఎస్ఎస్
విన్నావా? తర్వాత మళ్ళీ రామమూర్తిలోకెళ్ళిపోయి ఇదేం లేదనమాట. ఎవరినన్నా విమర్శించాలి అంటే వీడి దగ్గర సరుకు లేక ఎంటనే nehru గారి దగ్గరికెళ్ళిపోతాడనమాట. వెళ్ళిపోయి nehru గారు
అంటే వీడు ఏంటంటే చూస్తే వీడు వాన్ చేసే అవతలాల మీద ఏ చూసావా నువ్వు కంపు కొడుతున్నావు అంటాడు అనమాట. అది
<laughs> ఆడే. ఓకే. ఇప్పుడు మీకు చూపిస్తాను.
ఆ టైప్ ఆ టైపు కొండముచ్చిది.
ఆహ్, ఆ! ఒరేయ్ mathonmadamగా ఈ ఈడికేదో పేరు పెట్టాను గుర్తులేదు. ఈడికేదో మంచి పేరు పెట్టాను లాస్ట్‌లో గుర్తులేదు. మన ఇదే భూతబాణం గాని ఏదో పెట్టామనుకోండి. అసలు ఒరిజినల్ ఫోటో చూడండి మీరు. ఇది ఈళ్ళ ఒరిజినల్ ఫోటో ఎలాగుంది? ఈ ఈ నికృష్ట ఈడు
మన ఈ రాజుబాబు ఉన్నాడు కదా, ఈ కొండముచ్చు రాజుబాబు, ముసలి కొండముచ్చు రాజుబాబు, ఇతనికి ఫోటోషాప్ కూడా తెలీదు అనేది ఉంటుందని కూడా తెలియక్కర్లేదు ఇతనికి.
ఆ! ఆ!
మనవాడికి తెలిసిందల్లా ఇలా ఎవరైనా గెస్ట్లు వస్తే వాళ్ళ ఇంట్లో వాడినే పంపించేవాళ్ళు ఇలా చెంపు పెట్టుకుని చిన్నప్పుడు.
కరెక్ట్.
అందుకనే అలా అనుకుంటున్నాడు. ఎందుకంటే వీడి జీవితంలో దేనికైతే పనికొచ్చాడో వీడి జీవితంలో చేసిందల్లా అదే కదా.
హ్మ్.
ఎవడన్నా బహిర్భూమికి బయట టాయిలెట్కి వెళ్తుంటే చెంబట్టుకుని వెనకాల వెళ్ళేవాడు వీడు.
అవును. అదే.
అందుకని వీడికి ఫోటోషాప్ అని కూడా తెలియదు ఆఖరికి.
అదే ఇప్పుడు nehru గారింట్లో ఆడింట్లో ఈడింట్లో ఈ mathonmadam గారింట్లో టాయిలెట్లు లేవు కనుక ప్రపంచంలో ఎవరింట్లో కూడా టాయిలెట్లు లేవనుకుంటున్నాడు.
లేదు, వీడిని ఎందుకు చెంబిచ్చి పంపించేవాళ్ళంటే వీడికి బుర్రలేదు కాబట్టి. వీడు చాలా లో ఐక్యూ ఫెలో. ఈ మతోన్మాదంపై రామబాణం అనేవాడు చాలా లో ఐక్యూ ఫెలో. మామూలుగా వేరే సొసైటీ అంటే ఈ రోజుల్లో కనుక అలా ఉంటే కనుక చిన్నప్పుడు వాళ్ళని స్పెషల్ కిడ్స్ అని చెప్పి వేరే లెర్నింగ్ డిజబిలిటీస్ ఉన్నాయని చెప్పి ఆ స్కూల్కి పంపిస్తారు. అయితే వీడు దురదృష్టం కొద్దీ ఏంటంటే వీడు పుట్టి పెరిగిన ఊర్లోనూ అది లేదు కాబట్టి ఇప్పటికీ ఇంకా ఇండియన్ సొసైటీలో అంత పెద్ద అవగాహన లేదు కాబట్టి వీడిని మామూలు స్కూల్లోనే వేస్తారు. వీడి ఇట్లా బుర్రలేని వాళ్ళ కింద తయారైపోయాడు.
అది.
Which is really unfortunate. ఎందుకంటే ఒక మానసిక వికలాంగుడు యాక్చువల్ గా పాపం సరైన దారిలోకి వెళ్ళక ఇలాగా ఇప్పుడు ముసలాడు అయిన తర్వాత ఇలా యూట్యూబ్ ఛానల్ పెట్టుకుని రాజుబాబు లాగా మాట్లాడుతున్నాడు.
అదే ఈ ఈ ఈ వరస్ట్ ఫెలో ఉన్నాడు కదా! ఇటు ఈ నీచ్ కమీన్ కుత్తేగాడు. ఆడేం చేస్తున్నాడంటే, ఇదండి ఒరిజినల్ ఫోటో. ఈ ఒరిజినల్ ఫోటోని ఈళ్ళేం చేశారంటే, ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళు, ఈ సంఘ పరివారు, లేకపోతే మన ఈ IT cell, ఈ వాట్సాప్ మన ఈ బూతు బత్తాయిగాళ్ళు, ఈ నెహ్రూ గారి మీద, లేకపోతే ఇందిరాగాంధీ గారి మీద, రాహుల్ గాంధీ మీద, కాంగ్రెస్ మీద, సోనియా మీద, మన్మోహన్ సింగ్, మొత్తం ఈ సరంజామా అంతటి మీద ఫేక్ న్యూస్ సృష్టించే బోగ్గాళ్ళన్నమాట వీళ్ళందరూ. ఈళ్ళు ఏం చేశారంటే వైరల్ ఫోటో ఇదనమాట. ఒరిజినల్ ఫోటో ఏంటి? నెహ్రూ గారు నడుస్తున్నారన్నమాట ఇలాగా. పక్కన. ఇదేంటంటే సిమ్లాలో 1948లో పిక్చర్ ఇది. ఒకసారి మీరు దీనికెళ్ళండి. ఈ లింక్‌కెళ్ళండి. ఓపెన్ అయితే లింక్ ఇది. ఇది మాట క్వింట్ ఫ్యాక్ట్ చెక్. ఈ ఫ్యాక్ట్ చెక్‌లోకి మీరు గనక ఎళ్తే ఒకసారి ఉండండి. ఈ ఫ్యాక్ట్ చెక్‌లో గనుక మీరెళ్తే ఇది మాట వైరల్ ఫోటో చూసారా ఇది? ఈ ఫోటో మీరు రీడ్ ఫుల్ ఆర్టికల్ ఎళ్తే ఇక్కడ క్లియర్‌గా రాసింది చూసారా మీకు? అసలీ తస్వీర్ సాల్ 1948 की है, जब पूर्व पीएम nehru शिमला की छुट्टी बिताने गए थे. సిమ్లా చుట్టీలోని వీళ్ళు వెళ్తున్నప్పుడు ఈ కింద చూసారా ఆయన చేతిలో లేదు కదా ఒరిజినల్ ఫోటో. వీళ్ళు మాడిఫై చేసేసిన తర్వాత ఈ మతోన్మాదం కూడా అదనమాట గుర్తుపెట్టుకోండి. ఈ
వీడు లో లైఫ్ ఫెలో అండి. వీడి జీవితంలో చెప్తున్నా కదా, వీడు ఏం పెంట డేకేడో నాకు తెలియదు కానీ చిన్నప్పుడు అంతాను. సో అందుకని వీడు బుద్ధి అంతా ఇట్లాగే ఉంటది. వీడి ఆలోచన అంతా పెంట, బూతులు, ఈ టైపు లో లెవెల్ వెకిలి కబుర్లు, ఈ లెవెల్లో ఉంటది అనమాట వీడి ఆలోచన అంతా, ప్రపంచం అంతా. సో అంతటినీ అట్లాగే చూస్తాడు. సో ఇట్లాంటి పెంట వెధవలకి పెడిలప్ చేయడానికి కోసం ఇట్లాంటి ఫోటోషాప్లు ఉపయోగపడతాయి యాక్చువల్ గా.
యాహ్! కరెక్ట్. అది ఇప్పుడు చూడండి. నేను కరెక్ట్‌గా ఈ ఫోటో పెట్టాను కదా! ఇది ఫుల్ అనమాట. ఈ ఫోటో నేను ఆల్రెడీ పెట్టాను కదా! ఫుల్ పెట్టాను. ఇది నెహ్రూ గారి పిక్చర్ క్లియర్ కనిపిస్తుంది కదా మీకు? నేను ఇంకా జూమ్ చేశాను. ఇంతే that's it. ఇదనమాట. ఏమి లేదు అక్కడ చేతిలోని. ఇదనమాట. సిమ్లా చుట్టి 1948లోకి ఎళ్ళినప్పుడు అనమాట. ఇదండి ఈ మతోన్మాదం గాడు ఒక అబద్ధాల పుట్ట. ఈ మతోన్మాదం గాడు ఒక ప్రపంచంలోకెల్లా నీచ్ కమీన్ నికృష్ట ఎవడైతే ఉన్నాడో ఆడనమాట. ఈడికి గనక నేనిచ్చే సలహా ఒకటి. ఈడికి వాళ్ళ సలహా. ఈడి ఎవరో వీడికి కొడుకుంటాడు కదా! వాళ్ళ అబ్బాయికి గాని, వాళ్ళ అమ్మాయికి గాని నేనిచ్చే సలహా ఏంటంటే, దయచేసి మీకు గనక వీడికి గనక మనవరాలుంటే, మీకు గనక కూతురు గనుకుంటే వీడి దగ్గరికి పంపించకండి. ఈడు ముసలి వాళ్ళలోని కామ టైప్ ఈడి మాటల ప్రతీది కూడా బూతే అనమాట. ఇలాంటి బూతులు మాట్లాడేవాళ్ళు, ఇతరుల మీద ఉరికిన లకారాలు పెట్టి తిట్టేవాడు, రకరకాల ఏంటి అక్రమ సంబంధాలు అంటగట్టేవాడు, మైండ్ ఎలా పొల్యూట్ అయిపోయి ఉంటదంటే, వాడు మీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని కూడా అదే దృష్టితో చూసే ఒక కామంతో కొట్టుమిట్లాడే ముసలిగాడు అనమాట. ముసలి నక్కగాడు ఆల్మోస్ట్ ఏంటి కాటికి వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నాడనమాట. కాటికి కాళ్ళు చాపుకొని రెడీగా ఉన్న ముసలి నక్కలని చెప్తున్నాను కదా! అందులో ఈడే మన మెయిన్ టైప్ అనమాట.
ఇప్పుడు చూడండి మన వాళ్ళు, ఇప్పుడు చూడండి కొంతమంది తెలుగు వాళ్ళు బయట దేశాలకు వచ్చి వ్లాగులు చేసి ఈ అమ్మాయి సామాన్లు బాగున్నాయని చెప్పి వ్లాగులు చేస్తుంటారు కదా.
నెక్స్ట్ ఆడే ఈడు. కరెక్ట్.
ఆడే ఎగ్జాక్ట్లీ మన ఈ రాజుబాబు ఉన్నాడు కదా, ఈ ముసల కొండముచ్చు రాజుబాబు, వీడి ఎగ్జాక్ట్లీ అదే ప్రొఫైల్ క్యాండిడేట్లు వీళ్ళందరూ.
అవును. అదండి. అర్థమైందా? ఈడు ఒక అబద్ధాల పుట్ట అనమాట. ఈడు వీడియో పెట్టుకుంటూ ఉంటాడు తప్ప ఈడికి ఇప్పుడు ఛాలెంజ్ చేస్తున్నాను. ఒరేయ్ mathonmadam, ఆడి పేరు నాగసుబ్బు అండి. జ్ఞాపకం వచ్చింది ఇంటి పేరు. ఇంటి పేరు నాగసుబ్బు. ఓకే. ఒరేయ్ నాగసుబ్బుగా లోఫర్ నాయాల, నువ్వు ఈ వీడియో పెట్టావు కదా ఇది, రారా ఒక్కసారి నువ్వు, నీకు ఇప్పుడు ఇప్పుడే ఇస్తున్నా, స్టార్టింగ్ ఇప్పుడే ఇస్తున్నాను నేను, ఇప్పుడు ఇచ్చేస్తాను, నీకే స్పెషల్గా ఇస్తున్నాను, నువ్వు వచ్చి చెప్పరా ఇది. ఈ ఎవరో బకెట్ పట్టుకొని బ్రిటిష్ దర్శనాలు వస్తుంటే nehru గారు పట్టుకుని లేడన్నావు కదా, వచ్చి నువ్వు దీనికి సమాధానం చెప్పరా, ఇదేంటి ఒరిజినల్. ఈ మన ఇప్పుడు జో అంటాడు కదా, ఎక్కడి నుంచి అక్కడ కాపీ కొట్టాడు, లేదా ఈ ఇక్కడున్న బకెట్ని అరెస్ట్ చేశారంటాడు కదా ఈ బత్తాయి గాళ్ళు, అదన్నా చెప్పొచ్చు నువ్వు. నేను లింక్ పెడతాను, ఇంకా లింక్ ఇచ్చేస్తున్నాను శరత్ గారు, మామూలుగా జనరల్గా ఇచ్చేస్తాను, మన ప్రజెంటేషన్ అయిపోయింది ఇదనమాట. సో ఇదండి శరత్ గారు, వీళ్ళు ప్రచారం కాంగ్రెస్ మీద, nehru మీద, రాహుల్ గాంధీకి ఎక్కడో మన ఏంటి చైనా ఏజెంట్లతో సంబంధాలు ఉన్నాయని చెప్పేసి రకరకాలు చేస్తుంటారు కదా. This is what IT cell does. IT cell WhatsApp గ్రూపుల్లో మీకు ఫార్వర్డ్ అయ్యే మెసేజ్ ఇవే అనమాట. మీరు మీ దాన్ని ఏమంటారు, దాని పేరు నూతిలో కప్పు ఉన్నట్టుగానే మీరు అక్కడే ఉన్నారనుకోండి, ఏది మురికిలో కాలువ మీద పడే దోమల్లాగా మీరు అక్కడే ఉన్నారంటే మీకు అంతే నాలెడ్జ్ అనమాట. మీరు కనీసం ఫ్యాక్ట్ చెక్ చేయాలన్న ఆలోచన కానీ రాకపోవడం కానీ, ఈ మతోన్మాదం గారి కిందన ఆహా సూపర్ చెప్పారు సార్, ఎవరో మా రాంబాణం గారు, ఎవరో మన సుబ్రహ్మణ్యం గారు బాగా చెప్పారండి అని చెప్పారు. ఇటువంటి బ్యాచ్ అందరూ కింద పొగిడే వాళ్ళు బ్యాచ్ ఉన్నారో వాళ్ళకంటే మీకు ఏమంటారంటే అసలు అంతకు మించిన కొండగొర్రెలు ఇంకోళ్ళు ఎవరు ఉండరు అన్నమాట. అసలు టోటల్గా
సో బేసిక్ గా ఈడ పెంట లీడర్, పెంట బ్యాచ్ కి లీడర్, ఆ కింద వాళ్ళందరూ పెంటగాళ్ళు అనమాట.
పెంటగాళ్ళన్నమాట. పెంట పురుగులు, పేడ పురుగులు టైప్ మీరు.
ఎగ్జాక్ట్లీ.
ఓకే, అదండి. సో ఇది ఇలాంటి ఫొటోస్ని వీళ్ళు చేస్తూ ఉంటారండి, వీళ్ళు ఫార్వర్డ్ చేస్తూ ఉంటారు వీళ్ళు. ఇదనమాట, వీళ్ళ మాటలు నమ్మకండి, వీళ్ళు నీచ్ కమ్మిన కుత్తేగాళ్ళు నెంబర్ 1 అనమాట.